ఆదికాండము మొదటి అధ్యాయము ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జల్ము పైన కమ్మి ఉండెను దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను మరియు దేవుడు జలముల ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపర్చునుగాకని పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరు ఆ ప్రకారమాయెను దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడును గాకని పలుకగా ఆ ప్రకారమాయెను దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన అని పేరు పెట్టెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలకగా ఆ ప్రకారం భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినయను దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాల మందు జ్యోతులు కలుగునుగా గాకనియు అవి సూచనలను కాలములను దినవత్సరములను సూచించుటకై ఇండుగా కనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండుగా కనియు పలికెను ఆ ప్రకారమాయెను దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పకటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురును గాకనియు పలికెను దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు పక్షులు భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించెను అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయను దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను ఆ ప్రకారం ఆయను దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుతము వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా కనుయు పలికెను దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను దేవుని స్వరూపమందు వారిని సృజించెను స్త్రీనిగాను పురుషుని గాను వారిని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపర్చుకొనుడి సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను దేవుడు ఇదిగో భూమి మీద నున్న విత్తనంలిచ్చు ప్రతి చెట్టును విత్తనంలిచ్చు ఇచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఉన్నాను అవి మీకు ఆహారమగును భూమి మీద నుండు జంతువులన్నిటికిని ఆకాశ పక్షులన్నిటికి భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నయూ ఆహారమగునని పలికెను ఆ ప్రకారమాయను దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయను ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఏలైనగా దానిలో దేవుడు తను చేసినట్టుయూ సృజించినట్టుయూ తన పని అంతటి నుండి విశ్రమించెను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఏలయనగా దేవుడైన భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను దేవుడైన ఎహోవా నేల నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన ఎహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన ఎహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను